హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన డిజర్ట్ ఫ్లవర్స్ ఇగో చూడండి. ఇది ఒకటి నేను సాగర్ గారి దగ్గర కొన్నాను. ఇది దీనికి ఫస్ట్ ముద్ద వైటే పూసింది. అమ్మాయి బాగా పూసింది, నాకు ఎప్పటి నుంచో ఎత్తుక్కుంటున్నాను కదా వైట్ డెజర్ట్ ఫ్లవర్ కోసం అనుకున్నా. కానీ ఇప్పుడు చూస్తే ఇవాళ ఈ కలర్లో వచ్చింది ఫ్లవర్. ముద్ద ఫ్లవర్ అనుకున్నాను వైట్, కానీ వైట్ రకాలకి అక్కడక్కడ. యాక్చువల్గా నా దగ్గర ఈ ప్లాంట్స్ ఈ టైపు మూడు చెట్లు ఉన్నాయి, మూడు ప్లాంట్స్ ఉన్నాయి. అయినా కూడా ఇది కూడా నాకు కొత్తగానే కనిపిస్తుంది. కొత్తగా పువ్వు పూసినప్పుడు చాలా హ్యాపీ. కాకపోతే ఫుల్ వైట్ ముద్ద కోసం అని వెతుకుతున్నాను. ఇదిగో ఇది పూసింది ఫస్ట్, ఈ పువ్వు పూసింది ఫస్ట్, తర్వాత ఇది ఒకటి. ఇది కూడా నేను ఆన్లైన్లో ట్వంటీ సిక్స్ ప్లాంట్లో ఒకటి. అయితే ఒరిజినల్గా గ్రాఫ్టింగ్ చేసిందేమో చిన్న కొమ్మకి ఒక పువ్వు పూసింది, అలా అంతకుముందు పెద్దగా పెరిగిపోయింది. అదేమో అది కూడా ఒంటి రెక్కే, ఒంటి రెక్క అయినా కూడా కలర్ మంచి బ్రైట్గా బాగుందన్నమాట. అది అదే పూసిందేమో అనుకున్నాను యాక్చువల్గా. ఇదిగోండి ఒకటే పువ్వు ఉంది, అంతకుముందు ఎక్కువ పూలు పూసి.
ఇదేమో పెద్దగా అయిపోయింది. దీనికి వచ్చేసి ఈ కలర్ వస్తుంది పువ్వు.
ఇది ఇదొక కలరు పింక్లో, పింక్ షేడ్లో అనమాట. ఇది లైట్ పింక్, చుట్టూ అంచుల్లో లాగా చక్కగా షేడ్ వచ్చి మధ్యలో వైట్ అలా పింక్ కలిసి ఉంటుంది. ఇది కూడా చాలా అందంగా ఉంటుంది. ఇది ఒక ప్లాంట్. ఇది నాకు అయితే రెండు ప్లాంట్స్ ఉన్నాయి ఇవి నా దగ్గర. ఇవి చూడండి ఎంత బాగున్నాయో, ఇవి చాలా బాగుంటుంది. ఇందాక మనం చూసింది అయితే వైట్కి వైట్ ఎక్కువ షేడ్ కనిపిస్తుంది అనమాట. ఎలా ఉన్నాయి ఫ్రెండ్స్, బాగున్నాయా? ఇది ఇది ఈ మొక్కకి ఇప్పుడు మళ్ళీ వైట్ పూసింది, అంటే వైట్కి గ్రాఫ్టింగ్ అయిందనమాట. అది ఈరోజు చూశాను, నాకు వైట్ పువ్వు వచ్చింది దానికి. ఇది ఒకటి నా దగ్గర. ఇది అచ్చగా పింక్ షేడ్ అనమాట. చాలా పెద్ద పువ్వు పూస్తుంది, ఎంత అందంగా ఉంటుందంటే చాలా అందంగా ఉంటుంది. చెట్టు నిండా పువ్వులు పూస్తాయి. ఇది ఇందులోనే మళ్ళీ పింక్ షేడ్, ఇది ఒకటి పింక్ షేడ్లో కొంచెం డార్క్ ఉండి ఇది కూడా షేడెడ్ ఫ్లవర్ అనమాట. ఇది కూడా చాలా అందంగా ఉంటుంది. ఇది తక్కువ పూలు.